కిరీటమణిగా కీర్తించింది. పురాణ కాలంలో తెలంగాణని త్రిలింగ దేశం అని పిలిచేవారు. కాళేశ్వరం, శ్రీశైలం, ద్రాక్షారామం అనే మూడు శైవ క్షేత్రాల వల్ల ఈ పేరు వచ్చింది. తర్వాత తెలుగుని గానంగా మాట్లాడినందుకు తెలంగాణగా గుర్తించారు 14వ శతాబ్దంలో. మన తెలంగాణ భారతదేశంలో పిన్న వయసు కల రాష్ట్రం, కానీ చరిత్ర, సంస్కృతి, వారసత్వ సంపదలో మాత్రం అత్యంత ప్రాచీనమైనది. తెలంగాణ నేలలో ప్రతి రాయి చరిత్ర చెబుతుంది. వరంగల్ వెయ్యి స్తంభాల దేవాలయం కాకతీయ శిల్పకళా వైభవం. రామప్ప దేవాలయం యునెస్కో వారసత్వ సంపద గుర్తింపు పొందిన అద్భుత నిర్మాణం. ఇది కేవలం ఆలయాల భూమియే కాదు, హస్తకళల భూమి కూడా. పోచంపల్లి, గద్వాల్, నారాయణపేట, గొల్లభామల చీరల తెలంగాణ గర్వకారణం. చెరియాల్ నకాశ చిత్రకళ, పౌరాణిక గాథలు, జానపద కథలు, రంగులద్దిన చిత్ర చిత్రాల ద్వారా చెప్పే ప్రత్యేక జానపద కళ. జలపాతాలు, పచ్చని అడవులు, గిరిజన సంస్కృతి, ఇవన్నీ తెలంగాణకు ప్రత్యేకమైన అందాన్ని ఇస్తాయి. తెలంగాణ నేల ఎన్నో మహాకవులను ప్రసాదించింది. సుద్దాల హనుమంతు ప్రజా గీతాల రూపంలో పోరాట స్ఫూర్తి నింపిన కవి. కాళోజీ నారాయణరావు ప్రజాకవి, తెలంగాణ ఆత్మ. దాశరథి కృష్ణమాచార్యులు స్వాతంత్రోద్యమ కలం. సినారే ఆధునిక సాహిత్యానికి మార్గదర్శి. అందెశ్రీ తెలంగాణ రాష్ట్ర గీత రచయిత. సామల సదాశివ లోతైన భావ ప్రకటనతో ప్రసిద్ధ కవి. నందిని సిద్ధారెడ్డి ఆధునిక తెలంగాణ భావజాలాన్ని ప్రతిబింబించే కవి. మరెందరో కవులకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ కవులందరికీ తెలుగు భాష ప్రజల్లో గుండెల్లో నింపారు. ప్రతి సంవత్సరం రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగే తెలుగు భాషా దినోత్సవాలు జరుపుకుంటాం. ఆగస్టు 29న వాడుక భాష ఉద్యమ పితామహుడైన గిడుగు వెంకట రామ్మూర్తి జయంతి సందర్భంగా తెలుగు భాష దినోత్సవం జరుపుకుంటాం. అలాగే మన తెలంగాణలో సెప్టెంబర్ 9న ప్రజాకవి కాళోజీ నారాయణరావు జయంతిగా రోజున తెలుగు భాష దినోత్సవంగా జరుపుకుంటాం. మన భాషను కాపాడాలి, అభివృద్ధి చేయాలి. తెలుగు భాషలో ప్రత్యేకత గురించి జానపద సంప్రదాయం. మన పెద్దలు చెప్పిన కథలు వినోదం మాత్రమే కాదు, ధైర్యం, నీతి, విజ్ఞానం, సంస్కారాన్ని అందించాలి. కథ వింటే జ్ఞానం వస్తుంది, కానీ జానపద కథ వింటే జీవన జ్ఞానం వస్తుంది అని మన పెద్దలు చెప్పిన మాటలు ఎంత నిజమో ఈ రోజు మనం మళ్ళీ అనుభవించబోతున్నాం. అందుకే ఈ మన ప్రత్యేక అంశం Folk Tales and Telangana Janapada Kathalu. ఈ రోజు మన కార్యక్రమానికి జ్యూరీగా విచ్చేసిన గౌరవనీయులైన శ్రీ డాక్టర్ చింతల రాకేష్ భవానీ గారు, Assistant Professor from Telugu, Government Degree College, Ibrahimpatnam గారిని హృదయపూర్వకంగా స్వాగతం. మన అందరు గట్టిగా చప్పట్లతో స్వాగతం పలుకుదాం. As a jury member. ఇప్పుడు మొదటి పాల్గొనేవారు.
ఇబ్బంది అవుతుంది. ఓకే,
నేను 8వ తరగతి the Secunderabad public స్కూల్లో చదువుతున్నాను. ఈరోజు నేను చెప్పబోతున్న జానపద కథ ఏంటో తెలుసా మీకు? అదే రూపాయి రూపాయి నువ్వేం చేస్తావు. ఇద్దరు స్నేహితులు ఒకరోజు ఉదయంన ఒక అడవి ఒక నిర్జనారణ్యం గుండా నడుచుకుంటూ వెళ్తున్నారు. అప్పుడు అకస్మాత్తుగా వారి సమీపంలో ఉన్న ఒక పొద వైపున ఒక సన్యాసి ఆయాసంతో భయపడుతూ నడుచుకుంటూ వస్తున్నారు. వీళ్ళిద్దరు ఆ సన్యాసిని ఆపి, ఏమైంది, ఎందుకట్లా భయపడుతున్నారు అని అడిగారు. అప్పుడు ఆ సన్యాసి, అక్కడ మనుషుల్ని చంపేది ఉంది అని అన్నారు. వీళ్ళిద్దరు భయపడుతూ పులా అని అన్నారు.
నేను ఈరోజు ఇక్కడ జానపద కథ చెప్పబోతున్నాను. దాని పేరు సమ్మక్క సారక్క కథ. భారతదేశంలోనే అతిపెద్ద గిరిజనోత్సవం మన తెలంగాణలోనే జరుగుతుందని మీకు తెలుసా? అదే మన మేడారంలో జరిగే సమ్మక్క సారక్క జాతర. ఈ వరంగల్ జిల్లాలోని తాడువాయి గ్రామంలో ఉండే మేడారం ఒక దట్టమైన అడవి. ఈ ప్రాంతంలో
కోడి పొడిలో పడేయమని చెప్తారు. అయితే వారు కోడి పొడిలో వేసిన తర్వాత ఆ కోళ్ళన్నీ తినేస్తాయని చెప్తారు.
ఊడ్చి నీళ్ళు కొట్టేది. ప్రతిరోజు అలా చేస్తూ ఉండగా ఒకరోజు ఆమె ఆ నీళ్ళు కొడుతూ ఉంటే ఆమెకి తళతళ మెరిసే ఒక గుడ్డు కనిపించింది. ఆ గుడ్డును తీసుకొని, ఆహా, ఈ గుడ్డు ఎంత బాగుందో, అట్టు వేసుకుందామని తీసుకెళ్ళింది. అట్టు వేసుకుందామని తీసుకెళ్ళి ఆమె పక్కన పెట్టి.
తరగతి చదువుతున్నాను. నేను ఇప్పుడు జానపద కథ చెప్పబోతున్నాను. ఒక ఊరిలో సోమయ్య, రామయ్య అనే ఇద్దరు స్నేహితులు కట్టెలు కొట్టుకుంటూ ఉండేవారు. ఒకరోజు ఊరి చివర నది ఒడ్డున రామయ్య కట్టెలు కొడుతూ రామయ్య గొడ్డలి పట్టు తప్పి చెరువులో పడిపోయింది. రామయ్య నా జీవిత గొడ్డలి కాదు అని అన్నాడు. మళ్ళీ నదిదేవత వెండి గొడ్డలి తీసి ఇదేనా అని అడిగింది. రామయ్య ఇది కాదని చెప్పాడు. మూడవసారి రామయ్య పాడేసుకున్న ఇనుప గొడ్డలి తీసి ఇదేనా అని అడిగితే రామయ్య అతని
భాష ఇంపార్టెంటే కానీ మన మాతృభాషను ఎప్పుడూ మర్చిపోకూడదు. మాతృభాష ఉంటేనే కదా మనం మదర్ టంగ్ని ఎప్పుడూ యూజ్ చేస్తూ ఉండాలి. ఏంటంటే ఇప్పుడు ఉన్న ప్రజెంట్ దాంట్లో ఎక్కువ ఇంగ్లీష్కి అనుకుంటాం కానీ అమెరికా ఆ సైడ్లో తెలుగు భాషకి ట్యూషన్ పెట్టి మరీ వాళ్ళ స్టూడెంట్స్కి ఇంకా నేర్పిస్తున్నారు. అందుకు మనం ఆంగ్ల భాషని నేర్చుకోవాలి డెవలప్మెంట్ కోసం, కానీ మన మదర్ టంగ్ని కూడా యూజ్ చేసుకుంటూ ఉండాలి.
మర్చిపోకూడదు దాన్ని. మనం ఏ స్థాయిలో ఉన్నా, మనం ఏ రాష్ట్రంలో చదువుకున్నా మన మదర్ టంగ్ని మాత్రం యూజ్ చేస్తూ ఉండాలి.
మీరు చెప్ప.
కరెక్టే. కానీ ఇప్పుడు మనం ఏదైనా యూనివర్సిటీలో పోతే, ఏదైనా స్కూల్లో పోతే ఆడ మీడియం లాంగ్వేజ్ ఇంగ్లీష్ ఉంటుంది. ఇంటర్నేషనల్ మొత్తం ప్రపంచంలో కూడా మీడియం లాంగ్వేజ్ ఇంగ్లీషే ఉంది. అందుకే మన ఒక యూత్, ఒక కంట్రీ డెవలప్ కోసం ఇంగ్లీష్ కూడా చాలా ఇంపార్టెంట్. తెలుగు భాష అయితే మనం యూజ్ చేస్తాం ఆంధ్ర, తెలంగాణ, అది ఒక లోకల్ లాంగ్వేజ్. కానీ ఇంగ్లీష్ ఒక మీడియం అయిపోయింది మొత్తం ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ కోసం. అందుకే ఇంగ్లీష్ కూడా మనం వాడాలి.
భవిష్యత్తు బాగుండడం కోసం ఇంగ్లీష్ నేర్చుకోవాలని దాంట్లో తప్పులేదు. కానీ మనకి జన్మనిచ్చిన తల్లి లాంటి తెలుగు భాషను మాత్రం మనం ఎప్పుడు మర్చిపోకూడదు. అందుకే తెలుగు భాషని మనం మాతృభాష అని అంటున్నాం. అందుకే మనం తెలుగు మాతృభాషని నేర్చుకోవాలి.
మనం బయట ఏ ప్రపంచ దేశాలకు వెళ్ళినా మనం తెలుగు మాట్లాడం కదా, మన ఇంగ్లీష్ మాత్రమే మాట్లాడతాం కదా. సో మనకి ఇంగ్లీష్ కూడా చాలా ఇంపార్టెంట్. మనం ఎక్కడ వెళ్ళినా ఇంగ్లీషే మాట్లాడతాం.
కంట్రీ డెవలప్మెంట్ అవుతుంది.
ఇంగ్లీష్ అనేది మనకి ఇప్పుడిప్పుడే వచ్చింది. తెలుగు మాత్రం 6వ శతాబ్దం నుంచి ఎప్పటి నుంచో ఉంది. అట్లాంటి తెలుగే మనం మాట్లాడాలి. ఇప్పుడు ఇంగ్లీష్ కూడా ఇంపార్టెంట్ డెవలప్ కోసం, కాకపోతే ఇది మన మాతృభాష కాబట్టి మనం తెలుగులో మాట్లాడాలి.
మన మాతృభాషను మనం రోజు మాట్లాడతాము, అది తెలుగు. ఎలా అయితే మనం మన ఆంధ్ర, తెలంగాణలో రోజు మన డైలీ లాంగ్వేజ్గానే వాడతాం. బట్ ఇంగ్లీష్ అనేది ఇంపార్టెంట్, ఎందుకంటే మనం డెవలప్ కూడా అవ్వాలి అండ్ మన యూత్ కూడా ఎడ్యుకేటెడ్ ఉండాలి. If you ఒకవేళ మనం ఎడ్యుకేటెడ్ అవ్వకపోతే మనం ఎలా డెవలప్ అవుతాము? వేరే కంట్రీస్తో ఎలా కమ్యూనికేట్ చేయగలుగుతాము?
ఇంగ్లీష్ అనేది ఒక డెవలపింగ్ లాంగ్వేజ్ అని అంటున్నారు, కరెక్టే. కానీ ఇంగ్లీష్ గురించి మనం ఎక్కువ తెలుసుకుంటున్నాం, కానీ అదే ఇంట్రెస్ట్ మనం తెలుగు గ్రామర్ నేర్చుకోవడానికి కూడా ఉంచాలి కదా. మనం మన తెలుగు గ్రామర్ని కూడా మర్చిపోవద్దు. అందులో ఛందస్సు, పద్యాలు, గేయాలు ఇలాంటివన్నీ కూడా ఎంతో ప్రత్యేకమైనవి. వాటిని కూడా మనము నేర్చుకోవాలి. ఇంగ్లీష్ గ్రామర్ లానే మనం తెలుగు గ్రామర్ని కూడా చాలా బాగా నేర్చుకోవాలి కూడా. రెండు ఇంపార్టెంటే. కాకపోతే మీరు అంటున్నారు ఇంగ్లీష్ యూత్ కోసం ఇంపార్టెంట్ అని, కాకపోతే తెలుగే ఇంపార్టెంట్. ఎందుకంటే మన భావితరాలకు తెలుగు అనేది మన మాతృభాష అని తెలియకపోతే మన జాతి ఎలాంటిదో ఇంకా అర్థం చేసుకోవాలి.
ప్రతి దేశం ఇప్పుడు you see western and వీళ్ళు ఏం చేస్తారు, మా భాష నేర్చుకొని మీరు దీంట్లోనే ఎదగండి అని అంటున్నారు. Why are we accepting that?
ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన ఇండియా ఫారెన్ మినిస్టర్స్, మన India foreign Jayashankar, if you idea ఉంటే, మనం వేరే కంట్రీస్తో like for trade and all వాళ్ళతో మాట్లాడాలంటే ఒక కామన్ లాంగ్వేజ్ ఇంగ్లీష్. మీరు వెళ్ళి వాళ్ళతో తెలుగు మాట్లాడితే వాళ్ళకి అర్థం కాదు కదా. ఇప్పుడు లైక్ ఇప్పుడు మీ వాళ్ళు కూడా తెలుగు నేర్చుకోవాలి, మనం తెలుగు నేర్చుకోవాలంటే వాళ్ళకి అర్థం కాదు కదా. సో ఇంగ్లీష్ ఒక ఏమంటారు మీడియం, అది నేర్చుకుంటే it's easy for us to communicate and all.
ఎప్పుడో 400 క్రీస్తు పూర్వం పుట్టిన తెలుగునే మనం మాట్లాడాలి. ఎందుకంటే ఇది ఎప్పుడు పుట్టింది ఇంగ్లీషు? మనకి 400 పూర్వమే పుట్టింది తెలుగు మనకి. అట్లాంటి మాతృభాషనే మనం మాట్లాడాలి.
దట్ తెలుగుకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. నేను మీతో అగ్రీ చేస్తాను. బట్ ఇలా అనేసి మనం నార్త్ ఈస్ట్ ఇండియాకి వెళ్ళి అక్కడ వెళ్ళి తెలుగులో మాట్లాడితే వాళ్ళకి అర్థమవుతుందా? లేదు. మేము ఇప్పుడు అవుట్ సైడ్ కంట్రీ గురించి కూడా మాట్లాడలేదు, మన ఇండియా గురించే మాట్లాడాలి. అక్కడ వెళ్ళి వాళ్ళు తెలుగులో మాట్లాడితే వాళ్ళకి అర్థం కాదు. And even with outside countries ఒకవేళ మనం ఇంగ్లీష్లో మాట్లాడితే వాళ్ళకి అర్థమవుతుంది అండ్ అది ట్రేడింగ్ అండ్ బిజినెస్కి ఈజీగా అవుతుంది. అండ్ ఇండియాలో కూడా ఎవ్రీ ఇంగ్లీష్ అందరూ ఎడ్యుకేటెడ్ అవుతున్నారు అండ్ ఎవ్రీ వన్.
ఇప్పుడు ఇంగ్లీష్ అనేది డెవలపింగ్ అంటే అది ఒక యూనివర్సల్ లాంగ్వేజ్ అని అంటున్నారు, కానీ ఇంగ్లీషే ఎందుకు అలా అయింది, ఇంగ్లీషే ఎందుకు అలా అయింది, ఎలా అయింది, ఎందుకు అని ఇంగ్లీష్ దాన్ని ఏలడానికి ట్రై చేశారు. ఎగ్జాంపుల్ మనం అలెగ్జాండర్ని తీసుకోవచ్చు. ఆయన మొత్తం వరల్డ్ని రూల్ చేయాలనుకొని ట్రై చేశాడు. సో అలా ఇంగ్లీష్ అనేది పెరిగింది, దాని యూసేజ్ అనేది పెరిగింది. మళ్ళీ దానివల్ల వేరే కంట్రీస్ వాళ్ళు కూడా వాళ్ళ మాతృభాషని లూజ్ చేసుకుంటున్నారు. ఎందుకు అలా? Why only English?
మీరు అన్నారు కదా, ఇంగ్లీషే ఎందుకు మాట్లాడాలి సంథింగ్. ఇప్పుడు మనం ఏదైనా దేశానికి వెళ్ళినా మనం ఇంగ్లీష్లోనే కమ్యూనికేట్ చేయగలం.
ఇప్పుడు if you compare English to any regional languages, ఎందుకు తెలుగు తీసుకుందాం, compare to Telugu, English is way easier to learn, communicate and write.
Interest చూపిస్తే ఏదైనా ఈజీగానే ఉంటుంది.
ఇప్పుడు సరే ఒక ఇంట్రెస్ట్ చూపించారు, ఇండియాలో ప్రతి ఒక్కరికి తెలుగు నేర్చుకున్నారు, బయటకి వెళ్ళి బయట దేశాల వాళ్ళు తెలుగు నేర్చుకుంటారా?
లేదు, ఇంగ్లీష్ ఎందుకు నేర్చుకుంటారు?
మరి ఇంగ్లీష్ ఎందుకు నేర్చుకుంటారు? ఇంగ్లీష్
బేసిక్ కమ్యూనికేషన్ కోసం అదొక మీడియం.
అదే లాంగ్వేజ్.
డామినేటెడ్ కదా, వాళ్ళు డామినేట్ చేసుకొని నేర్చుకోమన్నారు. డామినేటెడ్ చెప్పినారు, మీరు మా భాష నేర్చుకుంటేనే మీరు మా దేశాల్లోకి వస్తారని. ఇప్పుడు మనం ఎందుకు అందరినీ రానిస్తున్నాం? They should also learn and come. Telugu భాష నేర్చుకుంటేనే మీరు ఇక్కడ రావాలి. మనం డెవలప్ చేసుకోకుండా జస్ట్ మా భాష భాష అంటే కాదు.
ఓకే, ఇప్పుడు తెలుగు నేర్చుకొని రావాలంటారు. ఇండియాలో ఓన్లీ రెండు స్టేట్స్ లైక్ ఎక్కువ మాట్లాడేవి ఆంధ్ర అండ్ తెలంగాణ. తెలుగు నేర్చుకొని వస్తే, ఇప్పుడు తెలుగు నేర్చుకుని వెస్ట్ బెంగాల్లోకి వెళ్తే వాళ్ళు లైక్ can they communicate?
ఇప్పుడు ఇంగ్లీష్ కూడా ఎక్కువ ఇంగ్లాండ్, యునైటెడ్ స్టేట్స్లోనే ఎక్కువ యూజ్ చేస్తున్నారు. మరి ఆ లాంగ్వేజ్ని మనం ఎందుకు నేర్చుకోవాలి? ఇప్పుడు మన లాంగ్వేజ్ వాళ్ళకి వస్తుందా అంటున్నాం, కానీ వాళ్ళ లాంగ్వేజ్ మనకు వస్తుందా? మనం ఎందుకు లెర్న్ చేస్తున్నాం?
ఇండియాలో మోర్ దెన్ 150 లాంగ్వేజెస్ ఉన్నాయి. వాళ్ళు ప్రతి ఒక్క లాంగ్వేజ్ నేర్చుకుంటూ నేను ఇక్కడికి వెళ్తే ఇలా మాట్లాడాలి, అక్కడికి వెళ్తే అలా మాట్లాడాలి, it's not practical.
కాబట్టి నేను వెస్టర్నే తీసుకుంటాను. ఫ్రాన్స్, ఇటలీ ఇవన్నీ చూడండి, they speak in their language only. ఎవరైనా వచ్చారనుకో, వాళ్ళు అదే భాషలో మాట్లాడతారు. నువ్వు ఇంగ్లీష్ మాట్లాడతావు, నీతో ఇంగ్లీష్లో మాట్లాడరు. మరి మనం ఎందుకు తెలుగుని మర్చిపోతున్నాం? తెలుగులో మాట్లాడచ్చు కదా. వాళ్ళకి తెలుగు రాకపోతే రాకపోనీ, నేర్చుకుంటారు. మనం ఎందుకు ఇంగ్లీషే నేర్చుకోవాలి? మనం ఏదో కనిపించాలని చేస్తున్నారు ఇదంతా.
ఇప్పుడు ఇప్పుడు మీరు ఫ్రెంచ్ అని చెప్పారు. ఫ్రెంచ్లో ఎన్ని లాంగ్వేజెస్ ఉన్నాయి? 50, 150, anything? Only one language is there. ఒక్కటే ఒక language.
French is a language. French is a language.
Only one language is there.
French is only one language. We have Italian, Spanish, French. అలా చెప్తున్నాను నేను. ఫ్రెంచ్ ఇప్పుడు స్లాంగ్స్ ఉంటాయి, వేరే రకాల లాంగ్వేజెస్. స్పానిష్ తీసుకోండి మీరు, పోర్చుగీస్, ఇవన్నీ ఉన్నాయి, లాంగ్వేజెస్ ఉన్నాయి. ఇప్పుడు ఇండియాలో కూడా ఉన్నాయి, లాంగ్వేజెస్ ఉన్నాయి. ఇప్పుడు పంజాబీ అంటాం, పంజాబీలో ఒకటే, అదొకటే లాంగ్వేజ్ కదా, అందులో టైప్స్ ఉంటాయా?
ఇప్పుడు నేను ఏం చెప్పడానికి వస్తున్నా అంటే, మీరు ఫ్రెంచ్ అట్లా చెప్తారు, Portuguese, but they have one common language for their country. But we have 150 languages in our country. It's not possible to learn all the languages, no.
I'm not saying learn all the languages. నేను చెప్పేది ఏంటంటే తెలుగుని ఎందుకు తక్కువ చేస్తున్నాం?
పుట్టింది తమిళనాడులో, వాళ్ళకి తమిళ్ వచ్చు. ఫస్ట్ ఏమో వాళ్ళు తెలంగాణకు వచ్చారు, తెలుగు నేర్చుకోవాలి. మళ్ళీ అక్కడి నుంచి పంజాబ్ వెళ్తే పంజాబ్ నేర్చుకోవాలి. అట్లా లాంగ్వేజ్ నేర్చుకుంటూ ఉండాలా? ప్రతి చోట ఫస్ట్ లాంగ్వేజ్ అలా చేస్తే ఇంగ్లీష్ లైక్ అది లైక్ ఆ regional language, whatever it maybe it's Telugu, Tamil, అది ఉంచాలి, దాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. బట్ అలా అని చెప్పి మొత్తం అవి చేస్తే
Okay, I'm going to debate on another point. మీరేమన్నారు? తెలుగు ఒక్కటే నేర్చుకుంటే మనకు జాబ్స్ రావన్నారు, because English is a medium, interview అది చేస్తారు. అంటే తెలుగు నేర్చుకుంటే మనం అగ్రికల్చర్ చేయలేమా?
చేయగలుగుతాం బట్ దాంట్లో
We can one minute, one minute, one more point. మనం అగ్రికల్చర్ చేస్తే మన పేరు, it will not only like give us profits, మన ఫ్యామిలీని పోషించడమే కాదు కానీ we can literally provide food to the world. We can become somebody the world will know if we do agriculture.
India okay
It's not like మనం ఇంజనీరింగ్ చేయాలి, డాక్టరే అవ్వాలి, ఎంపీసీ బైపీసీ ఇవన్నీ కాదు. ఒక మనిషి ఆహారం పెడితే గుడి కట్టినంత పుణ్యం. అంటే if you become a farmer, it means you become God. Giving food to someone is God like. So Telugu నేర్చుకుంటే మనం జాబులు చేయలేం అట్లా ఏం లేదు. తెలుగు నేర్చుకుంటే agriculture is the best option if you ever learn Telugu. మీరు ఏం చదువుకోకుండా కూడా అగ్రికల్చర్ చేయొచ్చు, అంత మంచిది అగ్రికల్చర్. అనట్లేదు నేను. తెలుగు నేర్చుకుంటే you can't go to any job, I know, but you can go to agriculture.
ఇప్పుడు అగ్రికల్చర్ లైవ్లీహుడ్ వస్తుందా? ఓకే, మీరు తెలుగు నేర్చుకుంటే అగ్రికల్చర్, ఇంకేమున్నాయి? అండ్
తెలుగు నేర్చుకుంటే అగ్రికల్చర్ ఉంది, యానిమల్ హస్బెండరీ ఉంది.
జస్ట్ ఇప్పుడే చెప్పారు మీరు తెలుగు నేర్చుకుంటే అగ్రికల్చర్కి వెళ్ళొచ్చని. అగ్రికల్చర్ is the best. దాంట్లో మీకు లైవ్లీహుడ్ వస్తుందా?
ఎందుకు రాదు? ఒకరికి మనం ఫుడ్ ఇచ్చినప్పుడు ఆ దేవుడు ఎలానో అలా మనకు కరుణిస్తాడు కదా.
ప్రాక్టికల్గా ఆలోచించండి. ఇప్పుడు మీరు సపోజ్ ఓకే if me agriculture చేస్తున్నారు, సపోజ్ ఒక బ్యాడ్ సీజన్ ఫ్లడ్స్, వర్షాలు చాలా బాగా పడితే లైక్ మీ పంట ఉండదు. మీకు అగ్రికల్చర్లో సస్టైనబిలిటీ ఉండదు, లైక్ సస్టైనబిలిటీ ఉండదు. ఈ ప్రజెంట్ జనరేషన్లో బతకాలంటే ఈ ప్రైజెస్కి కాస్ట్ బతకాలంటే మీ ఫ్యామిలీని మీరు పోషించాలి. అగ్రికల్చర్తో వచ్చే సంపాదనని మీరు not like మీ పిల్లలు కూడా మీరు ఎడ్యుకేషన్ ఇవ్వాలి. ఆ వచ్చే కొన్ని వేల రూపాయలతో మీరు ఎలా?
ఇప్పుడు మీకు జాబ్స్ వస్తాయి, జాబ్స్ వస్తాయి అని అంటున్నారు ఇంగ్లీష్ తోటి. That's okay, that's correct. But Telugu నేర్చుకుంటే ఎందుకు రాదు? అది
ఏం తెలుగు నేర్చుకుంటే ఏం వస్తాయి చెప్పండి.
ఈవెన్ తెలుగు నేర్చుకుంటే, మీరు తెలుగు నేర్చుకొని తెలుగు టీచర్లా పనిచేసి మిగతా వాళ్ళకి డెవలప్ చేయొచ్చు కదా తెలుగు లాంగ్వేజ్ని. ఈవెన్ వేరే వాళ్ళకి హెల్ప్ అవుతుంది కదా. ఈవెన్ పాలిటిక్స్లో Telugu is used more.
He said about agriculture, right? So ఇప్పుడు వెడ్నెస్డే ఇక్కడ ఐజీ దగ్గర మార్కెట్ అవుతుంది. అక్కడ కూరగాయలు అమ్మేటోళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం మాట్లాడతారు? తెలుగు, రైట్? సో వాళ్ళు ఒక డెవలప్డా?
నువ్వు వాళ్ళని ఎందుకు పాయింట్ అవుట్ చేస్తున్నావు? తెలుగు ఇప్పుడు ఇంగ్లీష్లో కూడా ఉంటారు. ఇంగ్లీష్లో బెగ్గర్స్ లేరా? రోడ్ పైన కూర్చొని లేరా వాళ్ళు? ఇప్పుడు వాళ్ళు కూడా ఇంగ్లీషే మాట్లాడుతున్నారు కదా వెస్ట్రన్ కంట్రీస్. ఈవెన్ వాళ్ళని ఎందుకు పాయింట్ అవుట్ చేస్తారు?
కాదు, ఇప్పుడు I'm talking about, see, it's currency. So if you learn English, so if you go to other countries, dollar is more greater than rupees, right?
మరి అగ్రి
ఇప్పుడు వీళ్ళు కూడా అగ్రికల్చర్ వాళ్ళు ఎంతవరకు డెవలప్డ్ ఉన్నారు? ఎంతవరకు జీతం చూస్తున్నారు?
So you are saying that there are no beggars on the roads in America, nor in Italy, nor in Spain.
No, leave about beggars, bro.
Then leave about those vendors, bro. నువ్వు వాళ్ళని తీస్తున్నావు సరే, you are saying they are not developed. మరి మాలాంటి వాళ్ళు, what if we become the next APJ Abdul Kalams, Jawaharlal Nehru మేమైతే? మీరు అంటున్నారు వాళ్ళు కూరగాయలు, అంటే మేము ఇప్పుడు కూరగాయలు అమ్ముకుంటామా?
కాదు ఇప్పుడు.
సో అంటే అంతే చెప్తున్నావు కదా నువ్వు అట్లానే అంటున్నావు మరి.
నేను అట్లా అనట్లేదు నేను. ఇప్పుడు వాళ్ళు తెలుగు నేర్చుకున్నారు, ఓకే.
ఆ.
ఎంతమంది డెవలప్ అవుతున్నారు? ఇప్పుడు ఇంగ్లీష్ నేర్చుకున్నాం అనుకో.
మరి ఇంగ్లీష్లో ఎంతమంది డెవలప్ అయ్యారు? అడుక్కునే వాళ్ళు లేరా అక్కడ?
ఇప్పుడు ఇస్రో, నాసా వాళ్ళందరూ ఇంగ్లీష్తోనే కదా కామన్ లాంగ్వేజెస్ చేసేది. తెలుగు నేర్చుకుంటున్నారు వాళ్ళు?
ఎందుకు నేర్చుకోలేరా?
నేర్చుకొని ఏం చేస్తారు వాళ్ళు?
స్పేస్కి వెళ్ళొచ్చు.
అవన్నీ ఉన్నాయి. ఎవరికేం తెలుసు ఆ నాసా ఇస్రోని లైక్ ఫస్ట్ ఐడియా వచ్చిన వాళ్ళు తెలుగు వాళ్ళు అయి ఉంటే ఏంటి? What if it happens like that?
ISRO. APJ Abdul Kalam was the father of ISRO. But was he a Telugu? Did he speak Telugu?
World wide మనం నేర్చుకున్న హిస్టరీస్ అన్నీ తెలుగు నుంచి ఆరిజినేట్ అయినాయి, ట్రాన్స్లేట్ చేశారు. తెలుగుని చంపేస్తే.
మేము తెలుగుని చంపట్లేదు. మేము జస్ట్ చెప్తున్నాం, Telugu okay, it is important. కాబట్టి ఇంగ్లీష్ కూడా ఇంపార్టెంటే. ఇప్పుడు మీరు చెప్పేదే ఇంగ్లీష్ని చంపేట్లాగా ఉంది.
బట్ మీరు చెప్పింది అలా అయితే లేదు. See, from your group itself he said Telugu ఆయన కించపరుస్తున్నాడు కదా. What he said,
ఇప్పుడు మీరేం చెప్తున్నారు?
ఈవెన్ వెజిటేబుల్ వెండర్స్ అని అన్నాడు, అది కించపరచడం కాదా? దాన్ని కిందకి జరపడం అనరా? I don't think that is what his point is.
ఇప్పుడు మీరు ఓకే, మేము చెప్పిన okay, sorry for that, but you are also doing the same thing, saying that English is not
Yeah, we just said because you pointed out. We are not saying that English మేము ఏం అనట్లేదు కదా. English is develop అయిన లాంగ్వేజ్, that is important. But మీరు తెలుగు మొత్తానికి అంటున్నారు, లైక్ అది అవసరం లేదు వేరే కంట్రీస్లో and all. We didn't use that kind of things, right?
The point here is, for the future, is Telugu needed or English needed? I would say that Telugu is needed. ఎందుకంటే because Telugu మనం డెవలప్ చేస్తే, if we develop it properly or if we teach properly, it can become the universal language, because in another 20-30 years the world will change. So it's not like only English ఉంటుంది అని ఏం లేదు. అప్పుడు కొత్త లాంగ్వేజెస్ రావచ్చు. We might again go through a freedom struggle once more. అప్పుడు మనము తెలుగుని వాడచ్చు కదా.
ఇప్పుడు English is the universal language. నువ్వేమంటున్నావు? తెలుగుని ఇప్పుడు if you practice it, దానికి ఇంపార్టెన్స్ ఇస్తే మనం ఇప్పుడు లైక్ ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ చేయొచ్చు అంటున్నావు. అట్లనే మేబీ మలయాళం వాళ్ళు కూడా అదే థాట్ ఉండొచ్చు, చైనా వాళ్ళకు కూడా అదే థాట్ ఉండొచ్చు, జపాన్ వాళ్ళకు కూడా అదే థాట్ ఉండొచ్చు. నేను ఎవ్రీవన్ వచ్చి లైక్ వాళ్ళు అది చేస్తారంటే it's not.
మీరు వేరే స్టేట్స్లోకి వెళ్ళి యూనివర్సిటీస్ పెడితే వాళ్ళు ఊరుకుంటారా? మా లాంగ్వేజ్ తక్కువ చేస్తున్నారు, మీ లాంగ్వేజ్ ఎక్కువ చేస్తున్నారు అంటే.
మీరు గూగుల్ నుంచి ప్రిపేర్ అయ్యి వచ్చి ఉంటారు, ప్రిపేర్ అయ్యి ఉంటారు. Google, yeah, Google most prominent ఎక్కడ? ఇంగ్లీష్.
ఇంగ్లీష్ నుంచి ఎక్కడ మా పేరెంట్స్ సపోర్ట్ కూడా తీసుకుంటాం కదా.
ఫస్ట్ థింగ్ is, నా మాతృభాష గురించి నాకు గూగుల్ నుంచి ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం లేదు. దాని గురించి నాకు తెలుసు.
Okay, you were saying that, bro, you were saying that మనము ఇప్పుడు తమిళనాడుకి వెళ్తే అక్కడ వాళ్ళు ఏం నేర్పిస్తారు? తమిళ్, ఇంగ్లీష్ అన్నావు. Why can't they only teach Tamil? ఎందుకు ఇంగ్లీషే ఎందుకు నేర్పించాలి? ఎక్కడ చూసినా కానీ గుజరాత్లో ఇంగ్లీష్, ఆంధ్రప్రదేశ్లో ఇంగ్లీష్, తెలంగాణలో ఇంగ్లీష్, తమిళనాడులో ఇంగ్లీష్, కర్ణాటకలో ఇంగ్లీష్, ఇక్కడ అన్ని ఇంగ్లీష్ ఉన్నప్పుడు why can't they teach their own mother tongue as their first language?
అయితే ఇప్పుడు నువ్వు తెలంగాణలో ఇంగ్లీష్, అక్కడ ఇంగ్లీష్ అన్నావు. ప్రతి చోటకి తమిళనాడులో తెలుగు, కేరళలో తెలుగు, మహారాష్ట్రలో తెలుగు అన్నట్టు నువ్వు చెప్పింది అట్లనే ఉంది.
నేను అట్లా అనట్లేదు. I'm not saying that. I'm saying that Andhra and తెలంగాణలో మనం తెలుగు మాట్లాడాలి.
ఉండాలంటే సేమ్ గోయింగ్ కదా మన India national game.
Game depends on our enjoyment, it does not depend on national, international కాదు.
See, at least
for example, నేను ఒక్క నిమిషం.
గల్లీ క్రికెట్లో తెలుగులోనే మాట్లాడతాను నిజం చెప్పాలంటే. And one more thing is I play basketball, I don't play cricket. అంటే ఇప్పుడు నేను ఇండియన్ కదా, నాకు క్రికెట్ కన్నా బాస్కెట్బాల్ ఎక్కువ ఇష్టం. కోచింగ్ కూడా వెళ్తాను. అంటే నేను ఇండియన్ కాదంటున్నారు మీరు, అంతే కదా? People who don't play hockey are not Indians, guys. You are not Indians, guys. Please నేర్చుకోండి, you are not Indians. Whoever does not play hockey here is not an Indian. She's saying so.
Okay, I'll say something. Now you're speaking in English. You support Telugu.
అవును,
Are you speaking Telugu?
తెలుగులో మాట్లాడుతున్నా లేదు.
Are you fluent in Telugu?
Even you were talking in Telugu. Even you were talking in Telugu, right?
No, because you support English.
That was the rule. That was the rule. Sir just said that English people should.
See,
అనేది ఒక మాట మాట్లాడి మీరు అందరూ మాట్లాడిన తర్వాత ఎవరు ఎలా మాట్లాడారు తర్వాత జడ్జ్మెంట్ అనేది ఇస్తాను కంక్లూజన్తో పాటు. ఓకే,
నా ఒపీనియన్ ఏముందంటే మనం తెలుగు ఇంగ్లీష్ని రెండింటిని బ్యాలెన్స్ చేయాలి. ఇప్పుడు వాళ్ళు చెప్పిన పాయింట్స్కి మేము చెప్పిన పాయింట్స్కి రెండు పాయింట్స్ కూడా ఒక అండర్స్టాండింగ్కి వస్తే రెండు లాంగ్వేజెస్ ఇంపార్టెంటే. అందుకని మనం రెండు నేర్చుకుంటే అందులో తప్పు లేదు. సో నా లాస్ట్ ఒపీనియన్ అయితే ఇదనమాట.
ఇప్పుడు ఆంగ్లం మాట్లాడాలి, కానీ మనం మాతృభాషని మర్చిపోవద్దు. ఇది నాది.
Like she said, అవును, మనం ఇంగ్లీష్ మాట్లాడాలి, తెలుగు మాట్లాడాలి, రెండు మాట్లాడాలి. English is developing language అట్లా ఏం లేదు. మనం తెలుగును కూడా డెవలప్ చేస్తే it can also become universal language అని నా opinion.
So at the end నాకేమనిపిస్తుందంటే English, Telugu ఇవి రెండు ఒక లాంగ్వేజే. మనం ఇంగ్లీష్ ఎందుకు వాడుతున్నామంటే మనం డెవలప్ అవ్వాలి, వేరే కంట్రీస్తో మంచి రిలేషన్షిప్ ఉండాలి, and we all should have an understanding. So Telugu is also important and we should respect Telugu because it is our mother tongue. Of course we will respect it and we will never forget it. That is never gonna happen. So both of the languages are important in different aspects.
నాకేమనిపిస్తుంది అంటే ఇప్పుడు తెలుగుని కొంచెం ఎక్కువ ఏమంటారు, ఇంగ్లీష్ని కూడా కొంచెం పక్కకు I mean ఇంగ్లీష్ని కూడా కొంచెం తెస్తే తెలుగు ఇక్కడ తెలంగాణలో తెలుగు మాట్లాడి అక్కడ ఇంగ్లీష్లో మాట్లాడవచ్చు అని నా ఒపీనియన్.
తెలుగులో
Conclusion ఏమంటే, why can't we just balance both the languages?
Even we are trying to say the same thing.
Even we are trying to say this.
మనం మన లైక్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో తెలుగు మాట్లాడి in other states or in other countries we can use English so that we can balance two లాంగ్వేజెస్ని we can balance two అంటున్నాను. మేము కూడా అదే చెప్పాము.
ఎక్కువ.
సో నా లాస్ట్ ఒపీనియన్ ఏంటంటే, ఒక విద్యార్థి సంపూర్ణ వ్యక్తిగా ఎదగాలంటే మన మాతృభాషని పక్కా నేర్చుకోవాలని నేను చెప్తున్నాను.
నా ఒపీనియన్ ఏంటంటే మనం రెండు లాంగ్వేజ్ని బ్యాలెన్స్ చేయాలి, అవనికి తక్కువ అవనికి ఎక్కువ అని చెప్పొద్దు, అంతే.
సో నా ఒపీనియన్ ఏంటంటే అన్ని లాంగ్వేజెస్కి ప్రయారిటీ ఇస్తే there is nothing like preferring only Telugu or English. If you prefer all languages, there is nothing like common language. అన్ని లాంగ్వేజెస్కి ప్రిఫర్ చేయాలి. సో కామన్ లాంగ్వేజ్ అనేది ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ ప్రిఫర్ చేసేది ఉండదు.
ఇంపార్టెంట్, కానీ ఫ్యూచర్ యూత్ కోసం ఇంగ్లీష్ చాలా ఇంపార్టెంట్.
ఇంగ్లీష్ పెట్టొచ్చు అని నా opinion.
English is better for the future because మనం అట్లా చేసినాం దాన్ని, కానీ తెలుగుని కూడా అట్లా చేయవచ్చు. So let's just try to develop a language, అంతే.
ఓకే,
డన్.
ఇంకా ఉన్నారా?
చెప్.
ఎక్కడికి వెళ్ళినా కూడా గుంపులో గోవిందంలాగా ఉండకూడదు. మనం వచ్చాం కాబట్టి అక్కడికి వచ్చాం, ఉన్నాం కాబట్టి అక్కడ ఉన్నాం అన్నట్టుగా ఉండకూడదు. మన ఉనికిని, మన అస్తిత్వాన్ని, మన పాయింట్ని మనం ప్రజెంట్ చేయగలగాలి. మన ఉనికిని మనం చాటుకోవాలి. నువ్వు ఇవాళ ఈ కార్యక్రమానికి వచ్చావు, మళ్ళీ అవకాశం వస్తుందా మీ అందరికీ? అది ఆ అబ్బాయి కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తాడు. సో మళ్ళీ అవకాశం రానన్నప్పుడు మీరు ఏం చేయాలి? వచ్చిన అవకాశాన్ని బలంగా వాడాలి. అదే సమయంలో సంయమనం కోల్పోకూడదు, బ్యాలెన్స్ అనేది కోల్పోకూడదు. మనం బ్యాలెన్స్ అవుట్ అయిపోయి ఎదుటి వాళ్ళందరూ రాంగ్, ఎదురు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇంగ్లీష్ యొక్క ఇంపార్టెన్స్ తెలుసు ఇక్కడ, అందుకే ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చేరారు, లేకపోతే తెలుగు మీడియం స్కూల్లోనే చేరేవాళ్ళు. జాబ్ ఆపర్చునిటీస్ అనేది ప్రపంచం దేన్ని కోరుతుంది? ప్రపంచాన్ని నడిపిస్తున్నది భాష, ప్రపంచాన్ని నడిపిస్తున్నది కమ్యూనికేషన్ స్కిల్స్, ప్రసారం నైపుణ్యం. అందువల్లనే భార్యాభర్తల మధ్యన కావచ్చు, ఇద్దరు ప్రేమికుల మధ్యన కావచ్చు, పై ఉద్యోగి కింది ఉద్యోగి మధ్య కావచ్చు, ప్రతి చోట మనం రిలేషన్షిప్లో మేనేజ్మెంట్లో ఒక సమస్యని ఎదుర్కొంటున్నాం. దయచేసి ఎక్కడ కూడా ఎదుటి వ్యక్తిని గౌరవించే సంస్కారం వాదనలో ఫస్ట్ నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఎదుటి వ్యక్తి చెప్తున్న విషయాల్లో ఎంత నిజం ఉన్నది, ఎంత అబద్ధం ఉన్నది అనే అంచనా వేసి మనం ముందుకెళ్ళాలి. అంతేగాని ఎదుటి వ్యక్తి చేత బలవంతంగానైనా మన మాటను అంగీకరించ చేద్దాం అనే ఆలోచనలోకి వస్తే అక్కడ మనం ఓడిపోతున్నాం. పాయింట్ అర్థమవుతుందా? ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ తెలుగుని ప్రేమించే వాళ్ళే ఇక్కడికి వచ్చారు. అందుకే తెలుగు భాష దినోత్సవాల్లో పాల్గొనేటందుకు వచ్చారు అనే విషయం స్పష్టమవుతుంది. సో కాబట్టి నేను ఏమంటున్నానంటే, నా దృష్టిలో, ఇప్పుడు నా ఒపీనియన్ కూడా చెప్పాలి, నా దృష్టిలో ఆ అమ్మాయి చాలా బాగా మాట్లాడింది.
ఈ అబ్బాయి మాట్లాడిన విధానం మంచి రాజకీయ నాయకుడుగా ఎదిగే అవకాశం ఉంది. నాయకత్వ లక్షణాలు ఉన్నాయి. కంటెంట్ వైజ్గా ఏం మాట్లాడుతున్నాను అనేది, ఎలా మాట్లాడుతున్నాను అనే దానికంటే ఏం మాట్లాడుతున్నాము అనే దాన్ని గురించి ఆలోచిస్తే వాస్తవానికి చాలా దూరంగా మాట్లాడుతున్నాం, ప్రాక్టికల్కి చాలా దూరంగా మాట్లాడుతున్నాం. నేను ప్రతి విద్యార్థికి వీళ్ళు మన మిత్రులు నాకు మార్కులు వేయమని చెప్పారు. మార్కులు తర్వాత అయినా వేసుకోవచ్చు, ఎవరు గెలుపు ఎవరు ఓటమి అని తెలిసిన తర్వాత. కూర్చో, నేను ముందే చెప్తున్నా, ఇక్కడ ఓటమి లేదు, గెలుపు లేదు. సో ఉన్న మనకు 21 మెంబర్స్ ఆర్గ్యుమెంట్ చేశారు. దాంట్లో ఒక 5 మెంబర్స్ అసలు మాట్లాడలేదు, దాదాపుగా 4-5 మెంబర్స్. ఎక్కువగా ఆర్గ్యుమెంట్ చేసిన వాళ్ళు serial number 4, 5, 11, 12, 13, 18, 21. వీళ్ళు ఎక్కువ ఆర్గ్యుమెంట్ చేశారు. అండ్ తర్వాత అమ్మాయి 9, 9. సో ఈ అమ్మాయి కూడా ఎక్కువ మాట్లాడారు. వీళ్ళు ఎక్కువగా ఆర్గ్యుమెంట్లో ఇన్వాల్వ్ అయ్యారు. కూర్చో ప్లీజ్. మనము
దేశ భాషలందు, దేశ భాషలందు, దేశ భాషలందు. యా, ఇదే స్పిరిట్తో 9th వరకు పార్టిసిపేషన్ కావాలి. ఓకే.